నా హృదయం బద్దలై ఈ మాట నేను మాట్లాడుతున్నాను. కనురెప్పల మాటున కన్నీటిని బిగపట్టి నేను ఈ మాట చెప్తున్నాను. అదేంటంటే, పది మంది పిల్లలకు తల్లి ఎప్పుడు భారం కాలేదు. పది మంది పిల్లలను ఒక చిన్న ఇంట్లో పెట్టుకుంటే ఆ తల్లికి ఇల్లు ఇరుకు కాలేదు. పది మంది పిల్లలను తన కౌగిట్లో దాచుకుని పెంచింది. పది మందికి పది ఇల్లులు కట్టించిన తర్వాత ఈ తల్లికి ఏ ఇంట్లో చోటు లేదు. నా ఇల్లు ఇరుకు, నా ఇల్లు ఇరుకు, నా ఇంట్లో అమ్మకు చోటు లేదు అంటారు పది మంది పిల్లలు. నా ఇంట్లో అమ్మకు చోటు లేదు, ఇల్లు ఇరుకు అంటారు పది మంది పిల్లలు. ఆ పిల్లలు ఎంత దుర్మార్గులో, ఆ పిల్లలు ఎంత కఠినులో, సంఘములో మీ అందరి కోసం పరితపించి మీ అందరి పాపాలను వారి భుజాల మీద వేసుకున్న యేసయ్యకు మీరెన్నడూ భారం కాలేదు. మీకు ఆపద వస్తే మీ కొరకు ఆయన నిలవబడ్డాడు. మీకు శ్రమ వాటిల్లితే మీ కొరకు ఆయన ఉన్నాడు. మీరు ఆయన నామాన్ని మర్చిపోయినా ఆయన పలుకు ప్రతి మాట వల్ల మీరు జీవిస్తూ ఉన్నారు. సంఘము దేవునికి భారం కాలేదు, కానీ సంఘానికి దేవుడే ఎందుకో భారమైపోయాడు. దేవుని ఆలయం ఊడ్చటానికి మనసు లేదు, దేవుని పని చేయటానికి మనసు లేదు. నాకు భారం నువ్వు అంటున్నావు, యేసయ్య నువ్వు నాకు భారం అంటున్నావు. దేవుని యొక్క మందిరము నిమిత్తమైన ఉపకరణముల నిమిత్తమైన మనసు లేదు మనకి. ఎందుకో దేవుడు అంటే మనకు భారం. నిన్ను రెక్కల మీద మోస్తున్నప్పుడు, నీ పాపాలను భుజం మీద వేసుకున్నప్పుడు, నిన్ను పరిరక్షిస్తున్నప్పుడు నువ్వు నా తండ్రికి భారం కాదు. కానీ నా తండ్రి ఎందుకు ఈ రోజు నీకు భారం అయిందో నాకు తెలియట్లేదు. ఆయనను ప్రకటించాలంటే భారం, ఆయన మందిరాన్ని కట్టుకోవాలంటే భారం, ఆయన మందిర పనులు చేయాలంటే భారం. మనం పదింటికి వస్తాం, పదకొండింటికి వస్తాం మందిరానికి, ఎందుకు? ఆయన మనకు భారం అయిపోయాడు. ఆయన సరిగ్గానే ఉన్నాడు, మనం సరిగ్గా లేక మన ఆశీర్వాదాలు కోల్పోతున్నాం.